ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటుకు కృషి చేస్తానని అటవీ శాఖ మంత్రి జోగురామన్న హామీ ఇచ్చారు. ఆదిలాబాద్లో నిర్వహించిన సేవాలాల్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఎంపీ గోడం నగేష్, శాసనసభ్యులు రేఖా నాయక్, బాపురావు రాథోడ్, జడ్పీ చైర్పర్సన్ శోభారాణి సహా ఇతర ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రాజకీయాలకు అతీతంగా గిరిజన విశ్వవిద్యాలయం అంశాన్ని ముఖ్యమంత్రి కేసీఆర్ దృష్టికి తీసుకెళ్తానని స్పష్టం చేశారు.
ఈ ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరులో గిరిజన యూనివర్సిటీ కావాలని చెప్పి ఏదైతే మొన్ననే ఇస్లాపూర్లో అందరు చెప్పారు. తప్పకుండా మా ఎమ్మెల్యేలు అందరూ డెలిగేషన్ తీసుకుపోతాం, విద్యార్థి సంఘ నాయకులు తీసుకుపోతాం చెప్తున్నాం. తప్పకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఉట్నూరులో గిరిజన యూనివర్సిటీ కావాలని చెప్పి ఇంతకుముందు కోరినాం, ఇప్పుడు కూడా ముఖ్యమంత్రి గారికి డెలిగేషన్ పోతాము. తప్పకుండా ఉట్నూరులో రావడానికి కొరకు మేము ప్రయత్నం చేస్తామని ఆ రోజు చెప్పినాం, ఈ రోజు చెప్తా ఉన్నాం.